హాయ్ అండి, నమస్తే. మా అత్తగారికి కాలు విరిగింది కదండి, కింద పడి కాలు విరిగింది. అయితే కామినేని హాస్పిటల్కి వెళ్ళి నేను కాలు విరిగినందువలన ఆమెకి రాడ్ వేయించి ఆపరేషన్ చేయించాము. 25 డేస్ నేనే హాస్పిటల్లో ఉండి చూసుకున్నాను. ఈ 25 డేస్ ఏం జరిగింది ఇంటికాడ అనేది కొంచెం మీకు చెప్పాలి అనిపించింది, అందుకే చెప్దామని వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే 25 డేస్ నేను అక్కడ ఉన్నప్పుడు మధ్యలో ఒక 3 డేస్ అయిన తర్వాత మా వారు కూడా ఇంట్లో పడ్డారు, కాలికి దెబ్బ తగిలింది. నేను అక్కడ ఉన్నాను, ఇంట్లో ఎవరు లేరు, ఇంట్లో ఇద్దరు బాబులే ఉన్నారు. అంటే వాళ్ళు సిటీలో ఉంటారు. నేను హాస్పిటల్కి వెళ్ళానని వాళ్ళు వచ్చారు. పెద్ద బాబు ఏమో వాళ్ళ నాన్నమ్మకి నేను అక్కడ ఉన్నాను కాబట్టి ఒక్కదాన్నే భయపడుతున్నానని డే వచ్చి నైట్ వెళ్తున్నాడు, మాకు కావాల్సినవన్నీ చూసి తీసుకొచ్చి ఇస్తున్నాడు. చిన్న బాబు ఏమో వాళ్ళ డాడీకి వండి పెట్టి అన్నీ చూసుకున్నాడండి. ఆ కష్టకాలంలో మా పిల్లలేమో నాకు సాయంగా ఉన్నారు. మా అమ్మ మా నాన్న వస్తామన్నారు కానీ వాళ్ళు పెద్ద మనుషులేనండి, వాళ్ళు చేసుకుంటే కానీ రోజు గడవని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ వాళ్ళు ఉద్యోగాలు పోతే బాధపడతారని మా పిల్లలు అమ్మమ్మని వద్దమ్మా, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారని మా పిల్లలే అన్నీ చూసుకున్నారండి. ఈయన పడ్డప్పుడు ఎంబటే మా చిన్నన్నయ్య ఫోన్ చేశానండి. మా చిన్నన్నయ్య వచ్చి ఆయనను హాస్పిటల్కి తీసుకెళ్ళి కట్టు అది వేయించి, కాలు ఫ్రాక్చర్ కాలేదు కానీ కొంచెం దెబ్బ తగిలింది, నడవలేకుండా ఉన్నాడు, నొప్పితో ఉన్నాడు. కొన్ని రోజులు కట్టు కట్టుకొని మెడిసిన్ వాడాలని అన్నారు. తను వచ్చి చూసుకొని వెళ్ళాడు. మా పెద్దన్నయ్య పెద్దదిన డేకి 4-5 టైమ్స్ నాకు ఫోన్ చేస్తూ నాకు ధైర్యాన్ని చెప్తూ నాకు సపోర్ట్గా ఉన్నారండి వాళ్ళు. మా పిల్లలేమో రోజు 10 సార్లు అయినా ఫోన్లు చేశారండి. మా పెద్దోడు రోజు వచ్చి నా కాడే ఉండేవాడు. డే ఉండి నైట్ కల్లా వెళ్ళిపోయేవాడు. మాకేం కావాలో మెడిసిన్ అది అన్నీ తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయేవాడు. మా చిన్న బాబు ఏమో వాళ్ళ డాడీని చూసుకుంటూ ఇంట్లో ఉన్నాడు. పిల్లలు ఇంత బాగా చూసుకున్నారు కదండి. ఇలాంటి పిల్లలు ఎవరికైనా ఇట్లనే అంటే తల్లిదండ్రికి చెప్పినా చేయని పిల్లలు చాలామంది ఉంటారు. చెప్పకుండానే అర్థం చేసుకొని నా పిల్లలు నాకు మోడల్ సపోర్ట్ బాగున్నారండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే పిల్లలు తల్లిదండ్రికి సాయం చేయని పిల్లలు చాలామంది ఉంటారు. కష్టకాలంలో ఉన్నప్పుడు తల్లిదండ్రికి హెల్ప్ చేయండి, అందుకని చేస్తున్నాను వీడియో. చాలామంది నన్ను మెచ్చుకున్నారండి హాస్పిటల్లో డాక్టర్తో సహా. మీ అత్తగారికి బాగా సేవలు చేస్తున్నామమ్మా, నీకు మంచి కలిగిద్ది అని అన్నారండి. మీరు కూడా నాకు మంచి కలగాలని అనుకోండి. ఆ మంచి నా పిల్లలకి జరిగితే అంతే చాలండి. నేను చేసింది అంతా మా అత్తగారికి ఆ రూపంలో నా పిల్లలకి మంచి కలిగి వాళ్ళు భవిష్యత్తు బాగుంటే చాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి.